హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. నేను ఈరోజు ఒక ట్రెడిషనల్ పాయసం అనేది చూపిస్తున్నానండి. అదేనండి సేమియా పాయసం. అందరూ ఇష్టపడతారు. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ సేమియా పాయసం చాలా ఫేవరెట్ అండి. అందులో ఇప్పుడు మనకు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి అమ్మవారికి ఏదో ఒక రకంగా మనం నైవేద్యం పెడుతూ ఉంటాం. అలా అందులో ఇది కూడా ఒకటి యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టీగా. అయితే ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులోకి రోస్టెడ్ సేమియా ఒక హ్యాండ్ఫుల్ వరకు తీసుకున్నానండి. హ్యాండ్ఫుల్ అంటే గుప్పెడు వరకు తీసుకొని ఇక్కడ నేను పచ్చిపాలు పోసుకుంటున్నానండి. ఎలాగో కాగుతాయి కదా, ఇందులో వేడి ఎక్కుతాయి కాబట్టి పచ్చిపాలు అనేది నేను తీసుకుంటూ ఉన్నాను. ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నానండి. ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నాక మనం ఎంత నీళ్ళగా చేసినా కూడా సేమియా అనేది బాగా గట్టిగా అనేది తీసేసుకుంటూ ఉంటుంది. కాబట్టి మంచి టేస్ట్తో రావాలంటే ఇలా చేసి చూడండి. ఒక 2 స్పూన్స్ వరకు నేను షుగర్ వేసానండి. చాలా తక్కువ అనుకుంటున్నారా? మా ఇంట్లో షుగర్ తక్కువ తింటారు కాబట్టి నేను స్వీట్నెస్ తగ్గించాను, మీరు అయితే ఎక్కువ వేసుకోండి. సిమ్లో పెట్టి మూత పెట్టేశానండి. ఇప్పుడు ఇంకో కడాయి చిన్న ప్యాన్ తీసుకొని అందులోకి నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని ఒక 2 నుంచి 3 ఇలాచి వేసుకున్నానండి. ఇలాచి వేసుకున్నాక తర్వాత జీడిపప్పు, బాదం, పిస్తా ఏవి మనకి ఏవి నచ్చితే అవి వేసుకోవచ్చు. నట్స్ అనేది నేను కిస్మిస్ కూడా వేసుకున్నానండి. ఇవి కొంచెం బాగా నెయ్యి వేడెక్కి ఇవి కూడా బాగా వేడెక్కుతాయి కదా. ఇప్పుడు జీడిపప్పు కూడా బాగా మంచి కలర్లోకి వచ్చిందండి. ఇప్పుడు మనము పాలు మరిగిస్తున్నాం కదా పాయసం కోసము. ఇప్పుడు మూత తీసేసి సేమియా కూడా బాగా మెత్తగా ఉడికింది. ఒక్కసారి అలా కలిపేసుకొని ఆ నెయ్యి జీడిపప్పు అనేది ఇందులోకి వేసేసుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వ్రతాలకి, నోములకి, పూజలకి ఈజీగా చేసుకోవచ్చండి. మనము షుగర్ అనేది కాకుండా బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చండి. కొంచెం సేపు మూత పెట్టేసి అలాగే మళ్ళీ తీసాక ఒక 5 మినిట్స్ తర్వాత తీసి ఒక ఎలాగైనా ఒక్కసారి అలా కలిపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే దాని టేస్ట్ సూపర్ ఉంటుందండి. మా ఇంట్లో అందరికీ చాలా ఫేవరెట్ పాయసం ఇది. మీకు కూడా ఒకసారి చూపెడతామని చూపెడుతున్నాను. ఇలా సర్వ్ చేసుకోండి అమ్మవారికి.
అమ్మవారికి వ్రతాలకి పూజలకి అయితే ఇలా చేసుకోండి. చాలా ఈజీ మెథడ్లో చూపించాను, మంచి టేస్టీ మెథడు. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ కూడా చేయండి. చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ నా ఛానల్ని లైక్ అయితే చేయండి.
టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వంటలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కి పెట్టండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అయితే ఫస్ట్ ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ సొరకాయ తీసుకున్నానండి. ఈ సొరకాయ చూడండి, ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. పైన పీల్ తీసేసి లోపల ఉన్న గింజలు అనేది తీసేసి ఇలా 4 పార్ట్స్గా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకున్నాక దీన్ని ఇలా తురుము పట్టాను. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియంగా తురుము పట్టుకుంటే తినడానికి కూడా మనకి వీలుగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక కడాయి తీసుకొని ఒక 4 స్పూన్ల నెయ్యి వేసుకున్నానండి. 4 స్పూన్లు నెయ్యి వేసుకొని ఇందులోకి నేను ముందుగా జీడిపప్పు అలాగే కిస్మిస్ కూడా వేయించుకుంటున్నాను. జీడిపప్పు కిస్మిస్ ఇలా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకొనేసి పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకున్నాక అలాగే అదే కడాయిలోనే మనం ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయ తురుముంది కదా, అది కూడా కొంచెం బాగా సిమ్లో పెట్టుకొనేసి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొనేసి ఇలా కొంచెం వేపుకుంటే చాలండి. పచ్చివాసన పోయి దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా పోతుంది. అప్పుడు పాలు కూడా విరగకుండా ఉంటాయి. అలాగే మరొక కడాయి తీసుకొని అందులోకి పాలు పోసి కొంచెం సేపు మూత పెట్టేయాలండి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు పాలు కొంచెం బాగా వేడయ్యాక ఇప్పుడు మనం ముందుగా తురిమి వేయించి పెట్టుకున్న సొరకాయ తురుము ఉంది కదండి, అది ఇందులోకి మనము ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక నేను పచ్చి కోవా అండి, స్వీట్లెస్ కోవా, ఇది ఒక 50 గ్రామ్స్ వరకు నేను తీసుకుంటున్నానండి. మీకు ఇది అవైలబుల్ లేదంటే మీరు కండెన్స్డ్ మిల్క్ కూడా తీసుకోవచ్చు. లేదు అంటే పాల పొడినే కొంచెము వాటర్ లాగా ఇది చేసి మీరు అది కూడా చేసుకోవచ్చండి. అలాగే ఒక 2-3 స్పూన్ల వరకు నేను షుగర్ కూడా వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడేలా అయితే స్వీట్ ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అయితే ఈ క్వాంటిటీ అయితే సరిపోతుందండి. అలాగే నేను కొంచెం ఇలాచీ పౌడరు, ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు ఇవన్నీ ఉన్నాయి కదండి, అవి కూడా నట్స్ అన్నీ వేసేసుకొని ఇలా కొద్దిసేపు మూత పెట్టేసుకున్నాను 5 మినిట్స్. ఇప్పుడు మనం పచ్చికోవా వేయడం వల్ల కన్సిస్టెన్సీ అనేది కొంచెము థిక్గా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది ఎందుకు వేస్తున్నానంటే మామూలుగా అయితే కద్దుకా కీర్ అనేది మనం ఫంక్షన్లలో తింటుంటాం ఎక్కువగా. అది కొంచెం గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి నేను లైట్గా వేసానండి. మరీ ఎక్కువ వేస్తే పిల్లలు కూడా తినరు. అది మన చాయిస్ అండి. లేదు అంటే గ్రీన్ కలర్ లేదు అంటే మీరు సాఫ్రాన్ మిల్క్ అయినా వేసుకోవచ్చు. లేదంటే మీరు కస్టర్డ్ పౌడర్ని పాలలో మిక్స్ చేసుకొని వేడివేడి పాలలో అది కూడా వేసుకున్నా కూడా సరిపోతుంది, మంచి కలర్ వస్తుందండి. ఈ గ్రీన్ కలర్ మీకు అవైలబుల్ లేకపోతే ఇది గ్రీన్ కలర్ గ్రీన్గా ఉంటేనే బాగుంటుందని ఫంక్షన్లలో చేస్తుంటారు కాబట్టి నేను దానిలాగే చేశానండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కండి. Thanks for watching and comment పెట్టండి.
మనకు బాగా బయట ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదండి, అందుకని బాడీ చలువ కోసం మనము ఒక ఇంట్లో జ్యూసెస్ కానీ లేదంటే బయట కోకోనట్ వాటర్ ఇలాంటివి ఎన్నో తాగుతూనే ఉంటాము. బాడీ కూల్గా అవ్వడానికి, ఒళ్ళు చల్లబడటానికి మనం ఈరోజు ఒక పాయసం అనేది చేస్తున్నానండి. ఇది పెసరపప్పు సేమియా పాయసం అండి. ఇలా ఇంట్లో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కూడా. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని ఈ పాయసం అనేది చేస్తున్నాను. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నానండి, ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులోకి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ మనం ఇంట్లో ఏవైతే వేసుకుంటున్నామో ఏవైనా వేసుకోవచ్చండి, మనం తినేదాన్ని బట్టి ఉంటుంది. నేను ఇక్కడైతే కాజు కిస్మిస్ వేసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా కలర్ వచ్చినాక పక్కన తీసి పెట్టుకుంటున్నానండి. ఇలా పక్కన తీసి పెట్టుకున్నాక ఒక 100 గ్రామ్స్ పచ్చ పెసరపప్పు ఉంటుంది కదండి, మనం పొంగల్కి దానికి వాడుతున్న ఆ పెసరపప్పు తీసుకొనేసి ఇలా కొంచెం పచ్చివాసన పోయేంతవరకు ఇలా వేపుకొనేసి ఇందులోకి వాటర్ అనేది 2 గ్లాసెస్ వాటర్ వేసేసుకొనేసి 2 గ్లాసెస్ వాటర్ వరకు పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక ఇప్పుడు విజిల్ ఇచ్చినాక స్టీమ్ అంతా పోయాక చూస్తే చూడండి మెత్తగా అయితే మనకు ఉడికి పెసరపప్పు బాగా మెత్తగా 2-3 విజిల్లకి మెత్తగా ఉడికిపోయింది.
చూడండి, కొద్దిగా సాఫ్ట్గా కూడా ఉంది బాగా. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఇక్కడ ఒక బౌల్ తీసుకొనేసి అందులోకి ఒక 100 గ్రామ్స్ బెల్లం వేసుకుంటున్నానండి. బెల్లం వేసుకొనేసి అది మునిగేంత వరకు కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. 2 కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. 2 కప్స్ వాటర్ వేసుకొనేసి ఇది కొంచెం బెల్లం కరిగేంత వరకు పెట్టుకుంటున్నానండి. బెల్లం కరిగేంత వరకు దీన్ని బాగా కాచుకుంటున్నాను. ఇప్పుడైతే చూడండి, కొంచెం మరిగింది కదా, బెల్లం కూడా కరిగిపోయింది, వాటర్ కూడా బాగా మరుగుతుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఇక్కడ ఒక కడాయి తీసుకొని ఇందులోకి నేను ముందుగానే రోస్టెడ్ సేమియా తీసుకుంటున్నాను. మీరు నార్మల్ సేమియా కూడా యూస్ చేసుకోవచ్చండి. రోస్టెడ్ సేమియా తీసుకునేసి ముందుగానే నేను కాచి చల్లార్చి పెట్టుకున్న మిల్క్ అనేది తీసుకుంటున్నాను. ఒక కాల్ లీటర్ వరకు ఉంటాయండి. తీసేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని కొంచెం ఉడికించుకోవాలి సేమియాని. ఇప్పుడు సేమియా ఉడికింది చూడండి, మిల్క్ కూడా బాయిల్ అవుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకున్నాం కాబట్టి ఏం మాడిపోయే ఛాన్స్ అయితే ఉండదండి. ఇప్పుడు బాగా ఇలా కలుపుకోవాలి. అంతా కూడా కిందికి పైకి అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకున్నాక మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది వాటర్తో సహా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి వేసేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మనం ముందే ఉడకబెట్టిన బెల్లం వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ అనేది ఇలా వడగొట్టుకోవాలి. ఏమన్నా రాళ్ళు కానీ డస్ట్ కానీ ఉంటే అందులో ఆగిపోతుంది. ఇలా వేసుకున్నాక ఇలా బాగా కలుపుకోవాలి ఒకసారి. మనం ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉంది కదా, అవన్నీ పైన కూడా ఇలా చల్లుకోవాలి. ఇలా చల్లుకున్నాక ఒక్కసారి బాగా కలిపేసుకొని ఒక 5 to 7 minutes మూత పెట్టేసి కొంచెం దగ్గర పడనిస్తే టేస్టీ టేస్టీ పెసరపప్పు పాయసం చాలా టేస్టీగా ఉండే ఈజీగా చేసుకోగలిగే పండగలప్పుడు కానీ మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇట్లా సమ్మర్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ రెసిపీ. మనం స్వీట్ని తినేదాన్ని బట్టి ఉంటుందండి. మీరు స్వీట్ ఎంత తినగలుగుతారో అంత వాటర్ బెల్లం వేసుకుంటే సరిపోతుంది. లేదు మీకు షుగర్ కావాలంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో మీకు కంపల్సరీగా అందరూ కూడా చేసుకోండి. పిల్లలు కూడా పెట్టండి, చాలా హ్యాపీగా తింటారు. అలా బాడీని పెసరపప్పు చాలా బాగా కూల్ చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ పెట్టండి. అలాగే ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ఇప్పుడు మనము వ్రతాలు పూజలు చేసుకునేటప్పుడు ఇలా సింపుల్గా మనం షుగర్ అనేది బెల్లం అనేది ఏమీ వాడకుండా నేను ఈరోజు పాయసం ఇది చేస్తున్నానండి. ఎలాగంటారా, అయితే మీరు కూడా ఈ వీడియోలో చూడండి. ఇక్కడైతే నేను కాజు, కిస్మిస్, ఇలాచి తీసుకున్నాను. నెయ్యి వేసుకున్నాక కాజు, కిస్మిస్ అవన్నీ తీసుకునేసి కొంచెం అలా వేపుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు కాజు అయితే కలర్ వచ్చేసింది. ఇప్పుడు తీసేసి పక్కన పెట్టుకుందామండి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు నేను ఇందులోనే రోస్టర్ సేమియా తీసుకొని కొంచెం అలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది చెరుకు రసం అండి. ఇది షుగర్ కేన్ జ్యూస్ అంటుంటారు కదా బయట. ఇది తాగితే ఎండాకాలంలో సమ్మర్లో తాగితే బాడీని చాలా కూల్ చేస్తుంది అంటుంటారు కదా, అలాంటిది అండి. నేను చెరుకు జ్యూస్తో ఈరోజు మీకు పాయసం అనేది చేసి చూపెడతాను. చెరుకు జ్యూస్ ఇందులోకి వేసేసుకున్నాక సేమియా బాగా ఉడకాలండి. ఇలా ఉడికినాక మనం కొంచెం పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందే యాడ్ చేస్తే పాలు అయితే విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి కొంచెము సేమియా ఉడికినాక పాలు అయితే యాడ్ చేసుకోండి. అమ్మవారికి శ్రావణ మాసంలో ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము ముందే వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ అవి ఉన్నాయి కదండి, అవి ఇందులోకి నేను యాడ్ చేసేసుకుంటున్నాను. చూడండి, చాలా తొందరగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేడివేడిగా ఇలా సర్వ్ చేసుకుందాం. పండగలప్పుడు వ్రతాలకి, నోములకి, పూజలకి ఇలా టేస్టీగా సింపుల్గా తయారయ్యే పాయసం రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. అలాగే ఈ 4 రకాల పాయసాలను కూడా చూసి మీరు వీడియోని లైక్ చేయండి. Thanks for watching.